తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాల డబ్బులను మరికాసేపట్లో రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అవుతుంది, మనకు ఎవరికి డబ్బులు జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. లైక్ చేసిన తర్వాత వీడియోను షేర్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఒకవేళ షేర్ చేసిన తర్వాత పక్కనే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు భరోసా మరియు మనకు రైతు బంధు మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధినైతే చేకూరుస్తుంది. ఇప్పటికే మనకు రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేసింది. ఎకరానికి 5,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతుల ఖాతాల్లోకి 16వ విడత 2,000 రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు మరియు rythubarosa pm Kisan అనమాట డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు 16వ విడత, రైతు బంధు కింద 4 ఎకరాల వారికి 20,000 రూపాయలు, ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారండి. ఇక ఈ రోజు నుంచి మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ ఇంకా గతంలో డబ్బులు జమ కాకుండా ఉండే వారికి కూడా పూర్తి స్థాయిలో ఈ నెల 30 లోపు ప్రతి ఒక్క రైతుకు కూడా అందజేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని మన cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు పిఎం కిసాన్ కింద రైతు బంధు కింద 4 ఎకరాల వారికి 20,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 16 విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.